హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? కోర్ సీడ్స్ వారి తిలక్ అండి. చూడండి చెట్టు ఎన్ని బ్రాంచ్లు వచ్చినాయో. ఒక్కొక్క బ్రాంచ్కి 8 నుంచి 9 కాయలు ఉన్నాయి. పెద్ద కాయ సైజు కూడా పెద్దది. చూడండి ఒక్కసారి చెట్టు ఎలా ఉందో సార్. చూడండి, సైడ్ బ్రాంచ్లు బాగా వచ్చినాయి. కొమ్మలు, సైడ్ కొమ్మలు కూడా బాగా వచ్చినాయండి. కోర్ సీడ్స్ వారి తిలక్ కొంచెం ట్యాపింగ్ చేస్తే బ్రహ్మాండంగా వస్తాయండి. చెట్టుకి 170 నుంచి 190 మధ్యలో, ఆ మధ్యలో ఉంటాయండి కాయలు. కాయ సైజు కూడా బాగుంది. బిగ్ బోలు ఎర్లీగానే వస్తుందండి సార్. చూడండి చెట్టు కాసి వంగినాయండి. ఏ నేలకైనా సూటబుల్ అవుతుందండి ఇది. ఎనీ సైల్స్ అండి. ఫ్లవరింగ్ కూడా బాగుంది. ఎంత కరువునైనా తట్టుకుంటుంది, అధిక వర్షానికి కూడా తట్టుకుంటుంది అండి ఇది వెరైటీ. కోర్ సీడ్స్ వారి తిలకండి. చూడండి స్టెమ్ ఎంత గట్టిగా ఉందో చూడండి. అంత కాయల పైన ఉన్నా వంగలేదు.